అధ ద్వాదశోऽధ్యాయః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అర్జునుడు చెప్పుచున్నాడు, కొందరు భక్తులు సదా నీయందే మనస్సును నిలిపి నిన్ను ఉపాసిస్తున్నారు. మరికొందరు అవ్యక్తమైన పరబ్రహ్మమును ధ్యానిస్తున్నారు. కృష్ణ, వీరిలో ఉత్తమ యోగులెవరు? శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. శ్రీ భగవానుడు చెప్పెను, నాయందే మనస్సు నిలిపి తదేక నిష్ఠులై ఉత్తమమైన శ్రద్ధతో కూడి ఎవరు నన్ను ఉపాసిస్తున్నారో వారే యోగశ్రేష్ఠులని నా అభిప్రాయం. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థం అచలం ధ్రువం సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఎవరైతే ఇంద్రియాలను నిగ్రహించి అంతటా సమభావం కలిగి సర్వ ప్రాణులకు మేలు చేయుట యందు ఆసక్తి కలిగి అక్షరము, అనిర్దేశ్యము, అవ్యక్తము, సర్వత్రగము, అచింత్యము, కూటస్థము, అచలము, ధ్రువమునైన బ్రహ్మమును ఎవరు ఉపాసిస్తున్నారో వారు నన్నే పొందుతున్నారు. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
అక్షర పరబ్రహ్మమును ధ్యానించుట బహు కష్టసాధ్యము. అవ్యక్తోపాసనను దేహాభిమానులు అతి కష్టముగా పొందుతున్నారు. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. పార్థ, సమస్త కర్మములను నాయందే సమర్పించి నన్నే పరమగతిగా భావించి అనన్య యోగము చేత నన్నే ధ్యానిస్తూ సేవిస్తున్నారు. నా యందు మనస్సు నుంచిన అట్టి వారిని జనన మరణ సంసార సాగరము నుండి అతి శీఘ్రముగా నేను ఉద్ధరింతును. మయ్యేవ మనాధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. నీ మనస్సు నా యందు నిలుపు, నీ బుద్ధిని నా యందుంచు. ఆ తరువాత నీవు నాయందే ఉంటావు. ఈ విషయంలో సందేహం అవసరం లేదు. అధ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతః మామిచ్ఛాప్తుం ధనంజయ. అర్జున, ఒకవేళ ఆ ప్రకారం నా యందు మనసు నిలుపుటకు నీవు అశక్తుడవైతే అభ్యాస యోగము చేత నన్ను పొందుటకు యత్నించు. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అభ్యాస యోగమునాచరించుటకు కూడా నీవు అశక్తుడవైతే నా సంబంధమైన కర్మలను ఆచరించుటలో ఆసక్తిని చూపు. నా కొరకు కర్మలాచరించిన నీవు సిద్ధిని పొందగలవు. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్.
నా సంబంధమైన కర్మలాచరించుటకు కూడా నీకు శక్తి లేకపోతే అర్జున, మనసును నిగ్రహించి నన్నే ఆశ్రయిస్తూ కర్మ ఫలాసక్తిని వదిలి కర్మలను ఆచరించు. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. అభ్యాసము కంటే జ్ఞానం శ్రేష్టం, జ్ఞానము కంటే ధ్యానం శ్రేష్టం, ధ్యానము కంటే కర్మఫల త్యాగం శ్రేష్టం. కర్మఫల త్యాగము వలన శాంతి లభిస్తుంది. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. సర్వ ప్రాణులపై ద్వేషము లేనివాడు, మైత్రి గలవాడు, దయామయుడు, మమకార అహంకారములు లేనివాడు, సుఖ దుఃఖముల యందు సమముగా వర్తించువాడు, సహనశీలుడు, నిత్య తృప్తుడు, యోగి, మనోనిగ్రహము కలవాడు, దృఢ నిశ్చయము కలవాడు, మనోబుద్ధులను నాయందే సమర్పించినవాడు, అట్టి భక్తుడు నాకిష్టుడు. యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. ఎవని వలన లోకానికి భయము లేదో, లోకము వలన ఎవడు భయపడడు. సంతోషము, క్రోధము, భయము, ఉద్వేగము నుండి ఎవడు ముక్తుడో వాడు నాకు ప్రియుడు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథ సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. ఆపేక్ష లేనివాడు, పరిశుద్ధుడు, సమర్థుడు, నిర్లిప్తుడు, బాధలుడిగినవాడు, కర్తృత్వ బుద్ధిని త్యజించినవాడు, అట్టి భక్తుడు నాకు ప్రియుడు. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియః.
ఎవడు సంతసింపడో, ద్వేషింపడో, శోకింపడో, అభిలషింపడో, ఎవడు శుభాశుభ కర్మములను త్యజించినవాడో అట్టి భక్తుడు నాకిష్టుడు. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. శత్రుమిత్రులయందు, మానవ మానవులయందు, శీతోష్ణ సుఖదుఖములయందు, నిందాస్తుతులయందు సమబుద్ధి కలవాడై, సంగరహితుడై, మననశీలుడై, లభించిన దానితో తృప్తి చెందువాడై, ఇల్లు లేనివాడై, స్థిరబుద్ధి కలిగియుండు భక్తుడెవ్వడో వాడు నాకిష్టుడు. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమాః భక్తాస్తేతీవ మే ప్రియాః. శ్రద్ధావంతులై నన్నే పరమగతిగా భావించి ఇంతవరకు నే తెలిపిన ఈ ధర్మ స్వరూపమైన అమృతమును ఎవరు సేవిస్తున్నారో వారు నాకు అత్యంత ప్రియులు. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగో నామ ద్వాదశోఽధ్యాయః.